ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామాలలోని నలభై ఆరవ శ్లోకాన్ని తెలుసుకుందాము. అంతకంటే ముందు ఒక చిన్న లైక్ చేయండి. నలభై ఆరవ శ్లోకము నిష్కారణ, నిష్కలంక, నిరుపాధి, నిరీశ్వర, నీరాగ, రాగమధని, నిర్మద, మదనాశిని. ఈ శ్లోకంలో ఎనిమిది నామాలు ఉన్నాయి. నూట యాభై రెండవ నామము నిష్కారణ అంటే ఎటువంటి కారణములు లేనిది అని అర్థము. ఈ సృష్టిలో మనం చూసే ప్రతి దానికి ఏదో ఒక కారణం తప్పకుండా ఉంటుంది కదా. ఒక చెట్టు పెరుగుతుంది అంటే విత్తనం కారణం, వర్షం పడుతుంది అంటే మేఘాలు కారణం. మనం ఇంకొక జన్మ తీసుకున్నాము అంటే ఆ జన్మకు పూర్వజన్మ, ఆ కర్మలు కారణం. అయితే ఇన్ని కారణాలకు కారణమైన సృష్టికర్తకు కూడా కారణం ఉందా అంటే లేదు. నిష్కారణ అంటే ఆ అమ్మ స్వరూపము స్వయంభూ చైతన్యము. ఏ కారణాల వల్ల పుట్టినది కాదు, ఏ ఆధారం మీద నిలబడనిది, ఎవరి వల్ల ఏర్పడినది. ఈ సృష్టిని సృష్టించిన అమ్మకు ఎటువంటి కారణము అవసరం లేదు. తానే కారణస్వరూపిణిగా కారణరూపమున్న ఈ సమస్త విశ్వమును సృష్టించి ఆ విశ్వమునకు తానే కారణభూతురాలై ఉంది. ఇంకా చెప్పాలి అంటే మన జీవితానికి గాలి అవసరం. కానీ గాలి ఎక్కడి నుండి వచ్చింది? గాలి కనిపిస్తుందా? కనిపించదు. పట్టుకోలేము, కొలవలేము. కానీ అది లేకపోతే మనం ఒక్క క్షణం కూడా బ్రతకలేము. మనకు కావలసిన ఆక్సిజన్ను మొక్కల నుండి రావటానికి కారణమేమిటి? మన అవసరాలు అన్నీ ప్రకృతి తీరుస్తుంది. అలా ఈ ప్రకృతిలో ఉన్న ప్రతి దానికి ఒక కారణం ఉంది. అది ఎలా ఏర్పడింది అంటే మాయా అంటాము. ఆ మాయా స్వరూపమే ఆ తల్లి లలితామాత. ఇంకా ఇక్కడ మీకు ఒక ప్రశ్న రావచ్చు. నిష్కారణ అంటే ఎటువంటి కారణం లేదు అని చెప్తున్నాం కదా, మరి ఆ సృష్టికి అమ్మ కారణం ఎలా అవుతుంది అని. అంటే కారణం కార్యం అనే భావన కాలంలో ఉన్న వాటికి మాత్రమే వర్తిస్తుంది. అమ్మ కాలానికి అతీతము. ఒక ఉదాహరణ చెప్పాలి అంటే చీకటి గదిలో దీపం వెలిగించటం వల్ల చీకటి తానుగా పోతుంది, వెలుగు వస్తుంది. అయితే ఆ వెలుగును చూడటానికి ఇంకొక వెలుగు అవసరమవుతుందా అంటే కాదు కదా. ఎందుకంటే వెలుతురు స్వయం ప్రకాశము, దానిని అది చూపించుకోవటానికి ఇంకొక వెలుగు అవసరం లేదు. అలానే అమ్మ చైతన్యాన్ని చెప్పటానికి ఎటువంటి కారణము అవసరం లేదు. అసలు ఆ చైతన్యం ఉన్నందుకే కదా ఈ సృష్టిలో మిగిలినవన్నీ ఉన్నాయి. ఈ కారణాలు అన్నింటికీ అతీతమైన చైతన్య స్వరూపము. అందుకే అమ్మను నిష్కారణ అని కీర్తించారు.
తర్వాత నూట యాభై మూడవ నామము నిష్కలంక అంటే ఎటువంటి కలంకములు లేనిది అని అర్థము. కలంకము అంటే మలినం, లోపం, దోషం. మన మనసే చూసుకుంటే రాగం, ద్వేషం, కోపం, అసూయ ఇవన్నీ మనల్ని మలినం చేస్తాయి. అసలు మలినం ఎప్పుడు వస్తుంది అంటే పాపం, పుణ్యం, మంచి, చెడు, ఇష్టం, అయిష్టం, ఇంకా ఒకరితో మనకు ఉన్న బంధం మంచిగా ఉన్నంతసేపు వారు చేసినది ఏది తప్పు అనిపించదు. అదే భేదాలు ఏర్పడితే వారు ఏం చేసినా తప్పే అనిపిస్తుంది. వారిలో తప్పులు వెతుకుతూనే ఉంటాము. దానినే కలంకం ఆపాదించటము అంటారు. ఇంకా ఇది మంచిది, ఇది చెడ్డది, ఇది పాపం, ఇది పుణ్యం, ఇది సరైనది, ఇది తప్పు, ఇలాంటి భావాలు ఇవన్నీ జీవులకే ఉంటాయి, అమ్మకు కాదు. అలా అమ్మలో వెతకటానికి అంటూ ఏమీ లేవు. అమ్మ శుద్ధ స్ఫటికము. పాపపుణ్యాలు, కర్మలు, ద్వేషము ఇవన్నీ అమ్మను అంటవు కాబట్టి అమ్మను నిష్కలంక అని అన్నారు. ఇంకా మన జీవితంలో ఎంత మలినం ఉన్నా ఆ అమ్మను స్మరించగానే మనలో శుద్ధి మొదలవుతుంది. అంటే నిజానికి మనలో చెడుగా, తప్పుగా మాట్లాడేది లో అజ్ఞానపు నీడ మాత్రమే. అలా అమ్మను తలిచినప్పుడు మన శుద్ధి కలుగుతుంది. మనం ఎవరినీ నిందించకుండా, ఎవరి స్థితిగతులను వేలెత్తి చూపకుండా అన్నింటినీ సాక్షిభూతులుగా చూస్తూ ఉంటాము. ఆ స్థితిని కలుగచేసేది ఆ శ్రీమాతయే. నూట యాభై నాలుగవ నామము నిరుపాధి అంటే ఏ విధమైన ఉపాధులు లేనిది ఇది అని అర్థము. నిర్ ప్లస్ ఉపాధి. ఇక్కడ ఉపాధి అంటే పరిమితి, ఆవరణ, ఇంకా ఒక వస్తువుని మరొకటిగా కనిపించేలా చేసే కవచం. అంటే ఒక శుద్ధమైన స్ఫటికను ఎర్రటి పుష్పం ముందు ఉంచితే ఆ పుష్పం యొక్క ఎర్రటి రంగు స్ఫటికములో ప్రతిబింబిస్తుంది. అంటే ఇక్కడ స్ఫటికమునకు పుష్పం ఉపాధి అయింది. ఇంకా శరీరము, మనసు, పేరు, రూపం, ఆత్మ ఇవన్నీ ఉపాధులు. మనం వీటిని ఉపాధిగా చేసుకుని జీవిస్తున్నాము. కానీ ఆ అమ్మ ఉపాధిని అనుసరించే స్వరూపం కాదు. పరిమితి లేనిది, ఆవరణ లేనిది, బంధనం లేనిది. ఉపాధిని అనుసరించి దర్శించబడే రూపం కాదు. అయితే అమ్మకు ఇన్ని రూపాలున్నాయి కదా, లలితమ్మగా, దుర్గమ్మగా, కాళీమాతగా, సరస్వతమ్మగా. మరి ఏమిటి అంటే ఒక ఋషి సన్యాసులకు అమ్మ సాక్షాత్కరించిన రూపాన్ని వారు దర్శించిన విధంగా లోకానికి తెలియచేశారు.
లేదా
కానీ అమ్మ నిజంగా అలానే ఉందా అంటే అలా ఉంటూనే ఇంకా రూపాతీతము, నామాతీతము, గుణాతీతము. అందుకే ఒక రూపంలో అమ్మను బంధించలేము. ఏ ఒక్క రూపానికో అమ్మ పరిమితం కాదు. అమ్మ సర్వవ్యాపక పరబ్రహ్మ స్వరూపము. ఇక్కడ, అక్కడ, లోపల, బయట అంతటా ఉంది. ఏ ఉపాధులు అవసరం లేకుండా ఉంది. ఇంకా శరీరము ఆత్మకు ఉపాధి అవుతుంది. పూర్వజన్మ, ఈ జన్మల కర్మల ఫలితాల వల్ల ఈ శరీరమును అది ఉపాధిగా చేసుకుని ఉంటుంది. ఇంకా చెప్పాలి అంటే అమ్మకు లేని లక్షణం ఉన్నట్లు కనిపించే ఏ ఆవరణము లేదు. అమ్మను తెలుసుకోవాలి అంటే తీయాల్సిన ముసుగు లేదు, ఏదైనా జోడించాల్సిన పని లేదు. అంటే ఆమెకు ఎటువంటి ఉపాధులు లేవు. కేవలం ఉన్నదంతా అమ్మే. అమ్మకు కనిపించేది అమ్మ స్వరూపమే. అందుకే అమ్మను నిరుపాధిహి అని వశిన్యాది వాగ్దేవతలు కీర్తించారు. నూట యాభై ఐదవ నామము నిరీశ్వర. నిర్ ప్లస్ ఈశ్వర అంటే తనను మించిన వారు ఎవరూ లేనిది అని అర్థము. ఆ అమ్మకు పైన ఇంకొక అధికారం లేదు. ఆ తల్లికి నియంత్రికులు ఎవరూ లేరు. ఆ పరమేశ్వరుని కూడా శక్తిగా ఉన్న స్వరూపము స్వతంత్ర పరమశక్తి అంటే శివశక్తులకు అభేదము. అభేదము అంటే వేరు కాదు, భిన్నం కాదు, ఒకటే అని అర్థము. శివుడే శక్తి, శక్తే శివుడు. శివుడు చైతన్య స్వరూపము, శక్తి ఆ చైతన్యానికి క్రియాశక్తి విస్తరణ. అలాంటి శివశక్తుల అభేదం నుండే ఈ సమస్త సృష్టి ఉద్భవించింది. ఈ సృష్టిని ఎవరు నిర్వహిస్తున్నారు? ఈ ప్రకృతి పురుషతత్వాలకి పైగా ఇంకొక అధిపతి ఉన్నారా అంటే లేరు అని తెలుపుతున్నది ఈ నామం నిరీశ్వర. ఈశ్వర అంటే పాలించుట, నియంత్రించుట, అధికారం కలిగి ఉండుట, నియమాలు విధించుట, ఆధిపత్యం కలిగిన వారు అని. బ్రహ్మ సృష్టి ఈశ్వరుడు, విష్ణువు స్థితి ఈశ్వరుడు, రుద్రుడు లయ ఈశ్వరుడు. వీళ్ళందరికీ విధులు ఉన్నాయి. వీళ్ళందరూ ఒక నియమానికి లోబడి ఉన్నారు. వీళ్ళందరూ కాలకర్మ వ్యవస్థలోనే పనిచేస్తున్నారు. అయితే నిరీశ్వర అంటే తనను నియంత్రించే ఈశ్వరుడు లేనిది అని, తనపైన అధికారం చలాయించే తత్వం లేనిది, నియమాల చేత నియంత్రించబడనిది. ఎందుకంటే అసలు ఈ ఈశ్వరతత్వానికి మూలము, వారందరి సృష్టి వెనుక కారణము అమ్మే కదా. నియమాలను విధించేవాడు ఈశ్వరుడు అయితే ఆ నియమాలకే మూలమైనది, వారి వారి కర్తవ్యాలను నిర్దేశించినది ఆదిపరాశక్తి స్వరూపము. అందుకే అమ్మను నిరీశ్వర అని అన్నారు. ఇప్పటి వరకు నిరాధార, నిరంజన, నిర్లేప, నిర్మల, నిత్య, నిరాకార, నిరాకుల, నిర్గుణ, నిష్కల, శాంత, నిష్కామ, నిరుపప్లవ, నిత్యముక్త, నిర్వికార, నిష్ప్రపంచ, నిరాశ్రయ, నిత్యశుద్ధ, నిత్యబుద్ధ, నిరవధ్య, నిరంతర, నిష్కారణ, నిష్కలంక, నిరుపాధి, నిరీశ్వర. ఇలా నిరాధార నుండి నిరీశ్వర నామం వరకు అమ్మ యొక్క నిర్వికార నిర్గుణ స్వరూపాన్ని, శాశ్వత తత్వాన్ని తెలియచేశారు. తర్వాత నామాలలో మనలో ఉండే వికారాలను అమ్మ ఎలా జయించాలో తెలుపుతున్నది. ఇంకా అమ్మను నిర్గుణ లేదా సగుణ ఏ రూపంలో మనం ధ్యానించినా ఆ తల్లి మనపై ఎటువంటి కటాక్షాన్ని ఇస్తుందో తెలుపుతున్నవి ఈ నామాలు. నూట యాభై ఆరవ నామము నీరాగ. రాగము అంటే ఆశ, కోరిక, అనుబంధము. నీరాగ అంటే కోరికలు లేనిది అని అర్థము. అంటే ఆ తల్లి ఆసక్తి ఆసక్తులచే బంధింపబడనది. రాగము అంటే తెలుసుకున్నాము, ఒక దాని పట్ల ఇష్టం, ఆసక్తి, మోహం. ఏదైనా వస్తువును చూసినప్పుడు నాకు కావాలి, నాకు ఇష్టమది, నాది అని మనసు లగ్నం అవడమే రాగము. ఆ కోరిక తీరనప్పుడు ద్వేషం వస్తుంది, ఆశా నిరాశలు వస్తాయి, కర్మబంధనం పడుతుంది. వీటికి కారణమైనవి అరిషడ్వర్గములు అంటే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు. వీటన్నింటిలోనూ ముందుగా మనకు కలిగేది ముఖ్యమైనది రాగము. ఆసక్తి వల్ల కోరిక. అయితే ఆ తల్లి ఆదిపరాశక్తి సృష్టిని చేస్తుంది, జీవులను సృష్టిస్తుంది, కర్మఫలాలను అనుభవింపచేస్తుంది. కానీ ఏ జీవిపైన ఆసక్తితో కాదు, ఏ ఫలంపైన మోహంతో కాదు, ఏ కార్యం వల్ల బంధింపబడదు. ఆ తల్లికి రాగములు అంటే ఆసక్తే లేనప్పుడు మిగిలినవి ఏమీ ఉండవు. అందుకే అమ్మ నీరాగా అయింది. ఆ పరమాత్మకు ఏం పొందాలనే కోరిక ఉండదు. సృష్టి చేస్తున్న ఆ తల్లికి లాభము నష్టము అనే భావన లేదు. తర్వాత నూట యాభై ఏడవ నామము రాగమథని అంటే రాగమును పోగొట్టి వైరాగ్యమును కలుగజేస్తుంది అని అర్థము. రాగమదనము అంటే ఏది శాశ్వతము ఏది అశాశ్వతమో మనకి తెలిపే జ్ఞానం కలగడమే ఈ నామం. మనం ముందు తెలుసుకున్నాము, కోరికల వల్ల అవి తీరకపోవటం వల్ల మనిషి ఎంత చిన్నాభిన్నం అవుతున్నాడో అని. అయితే ఆ కోరికల పట్ల ఏది నిజమో తెలియచేస్తుంది ఆ తల్లి. భక్తుల్లోని కోరికలు, ఆశలు, బంధనాలను ఆమె జ్ఞానంతో కరిగిస్తుంది. ఆ తల్లి స్వతంత్ర చైతన్య స్వరూపిణి. ఆ తల్లి ఎడమ చేతిలో పాశం ఉంటుంది అని మనం మొదటి నామాలలో తెలుసుకుంటాము. ఆ నామము రాగస్వరూప పాశాఢ్య.
అంటే పాశంతో భక్తులను తన వైపు లాగుతుంది. భక్తులకు ఎన్నో రకాల కోరికలుంటాయి కదా, ఆ కోరికలను తీర్చుతూ వారిని తన అనుగ్రహానికి దగ్గర చేస్తుంది. అలా అమ్మ వైపు ఆకర్షితుడవుతాడు భక్తుడు. ఈ కోరికలను తీర్చే తల్లి మనల్ని ఆ కోరికలనే సముద్రంలో మునిగిపోనివ్వదు. అంటే అనవసరమైన కోరికలను తప్పించి కోరికల కోసమే బ్రతకకుండా వాటికి బానిసలు కాకుండా రక్షిస్తుంది. అలా రాగస్వరూప పాషాఢ్య అంటే అమ్మను ఆ పాశముతో మరింత తెలుసుకునేలా చేస్తుంది. ఇక్కడ ఆ తల్లి మనకు కోరికలు తీరుస్తూనే ఆ కోరికలు ఎంత అల్పమైనవో తెలియచేస్తుంది. అలా మనలో దేని పట్ల కోరికలు ఉండాలో అంటే ప్రపంచంపై ఆధారము కోరికలు తగ్గి అమ్మపై ఆధారము కోరికలు పెరగటం. అలా ఆ తల్లి రాగాన్ని అంటే కోరికలను పోగొట్టి వైరాగ్యమును కలుగచేస్తుంది. వైరాగ్యము అంటే ఆధారం మార్చుకోవటం, బాహ్య వస్తువుల నుండి అంతర్ముఖ చైతన్యానికి రావటము. వైరాగ్యము అంటే బాధ, ఆనందం వచ్చినా స్పందించకపోవటం కాదు. సుఖం వస్తుంది, తెలుసుకుంటాము, అనుభవిస్తాము, ఇదే జీవితమని అనుకోము. దుఃఖం వచ్చినా అంగీకరిస్తాము, దాటి ముందుకు చూస్తాము. నేనే ఈ బాధకు కారణము అని అనుకోము. ఇంకా వైరాగ్యము అంటే ప్రపంచం నుండి పారిపోవటం కాదు, బాధ్యతలను వదిలివేయటం కాదు, కర్తవ్యాన్ని తిరస్కరించటమూ కాదు. అన్నీ చూస్తూ అన్నింటిలో ఉండి అన్నింటికీ అతీతంగా ఉండటము అంటే బురదలో ఉన్న పద్మంలా. అలా రాగం మనల్ని బంధిస్తే వైరాగ్యం మనల్ని విముక్తి చేస్తుంది. ఆ విముక్తికి మార్గం చూపేది శ్రీ లలితాపరాభట్టారికయే. నూట యాభై ఎనిమిదవ నామము నిర్మద అంటే మదము లేనిది. అరిషడ్వర్గములలో మరొకటి మదము. మదము అంటే పొగరు, గర్వము, నేను అనే భావము. ఇంకా డబ్బు, విద్య, అధికారము మొదలైన వాటి వల్ల వచ్చే అహంకారము. మన జీవితంలో నేను నాది అనుకున్నంతసేపు ఎన్నో బాధలు. అవే మనకు అసలైన శత్రువులు. మనిషికి మదం ఎప్పుడు వస్తుంది? ఏదైనా సాధించినప్పుడు, ఎవరి దగ్గర లేనిది తన దగ్గరే ఉన్నప్పుడు, వారికన్నా ఎక్కువ ఉన్నప్పుడు, ఇంకా ఎవరినైనా నియంత్రించగలిగినప్పుడు, అన్నీ నాకే తెలుసు అన్నప్పుడు ఇది మొదలవుతుంది. ఇంకా శక్తి, సాధన, జ్ఞానం, వంశం, రూపం, పాండిత్యము ఇవన్నీ నేనే చేస్తున్నాను, నేనే సాధించాను అనే భావము. ఇది అత్యంత ప్రమాదకరము, బుద్ధిని కమ్మేస్తుంది. అలా మదం ఉంటే మనలో మనకి తెలియకుండానే ఇతరులను తక్కువగా చూస్తాము, గురువును లెక్క చేయము, శాస్త్రాన్ని మించిపోయినట్లు భావిస్తాము. ఇవన్నీ దుర్గుణాలే. ఇవన్నీ పెరుగుతాయి.
ఇంకా మదమెక్కిన ఏనుగు మావటివాడి మాట కూడా వినదు. అంటే మావటివాడు ఎలా చెప్తే అలా వినే ఏనుగుకి మదమెక్కితే అది విధ్వంసాన్ని చేస్తుంది. అదే మదం మనిషికి ఎక్కితే మానవత్వాన్ని కోల్పోతాడు. ఇవన్నీ జీవులకే తప్ప ఆ తల్లికి ఏమీ ఉండవు. కనుక అమ్మ నిర్మద అంటే మదరహితమైనది. తర్వాత నూట యాభై తొమ్మిదవ నామము మదనాశిని, మదమును పోగొట్టునది. ముందు నామం నిర్మదాలో జీవులకు మదం వల్ల కలిగే దుష్ఫలితాలను తెలుసుకున్నాం కదా. ఈ నామంలో ఆ మదాన్ని ఎలా పోగొట్టుకోవాలి అనేది అమ్మ తెలియచేస్తుంది. అసలు ఈ సృష్టి అంతా అమ్మదే అయినప్పుడు అమ్మను ఆశ్రయించిన వారికి ఆ మదం బారిన పడకుండా చేయగలదు కదా. అలా అమ్మను ఆశ్రయించిన వారికి కేవలం మదాన్ని అణిచివేయటం కాదు, బీజంతో సహా అంటే మొత్తం మూలాన్ని లేకుండా చేయగలదు. అది మనకి జీవితంలో వచ్చే అనుభవం ద్వారా అంటే నేను అన్న భావాన్ని పోగొడుతుంది. అలా మన బుద్ధిని కమ్మేసిన అజ్ఞానాన్ని తొలగిస్తుంది. మనం చేస్తున్నది ఏదీ లేదు, చేయిస్తున్నది అమ్మే అని తెలియచేస్తుంది. అంటే మనలో ఉన్న అరిషడ్వర్గాలను, అజ్ఞానాన్ని అన్నింటినీ పోగొట్టి మనల్ని వృద్ధిలోకి తెచ్చేది అమ్మ స్మరణ మాత్రమే. ఇప్పటి వరకు ఈ శ్లోకాన్ని విన్నారు కదా. ఈ శ్లోకానికి సంబంధించిన ప్రశ్న నిరుపాధిహి అంటే అమ్మను దేనిలో బంధించలేమో కామెంట్స్లో తెలియచేయండి. ఈ శ్లోకం ద్వారా లలితా త్రిపుర సుందరి ఏం తెలియజేస్తుంది అంటే కారణాలు, కలంక భావాలు లేని ఆ తల్లి మనలో కూడా ఎటువంటి కలంకాలు లేకుండా ఇంకా ఎవరినీ మన మాటల వల్ల ఇబ్బంది పెట్టకూడదని తెలియచేస్తుంది. ఇంకా జీవుడికి ఉన్న కోరికలు, ఆ కోరికల వల్ల ఇబ్బంది కలగకూడదు అంటే ఆ తల్లి నేర్పే దారి నీరాగా. ఆ కోరికలతో బంధించబడకుండా చేస్తుంది అంటే రాగమథని. అహంకారంతో ఉన్నవాడికి అహంకారాన్ని పోగొడుతుంది అంటే మదనాశిని. ఈ విధంగా ఈ నామాలను మనం నిరంతరం చదువుకోవటం వల్ల మన బుద్ధిని కమ్మేసిన ఆ అజ్ఞానపు రాగం, మదం మెల్లగా చెరిగిపోతాయి. బరువు తగ్గినట్లుగా మనస్సు తేలికగా మారింది. అక్కడ మనల్ని నడిపిన చైతన్య స్వరూపము ఆ లలితా త్రిపుర సుందరియే. అద్భుతమైన శ్లోకాన్ని తెలుసుకున్నాం కదా. ఇంతవరకు అయినా లలితా సహస్రనామాలను అన్నింటినీ చూడటానికి వీడియో చివర ప్లేలిస్ట్ కనిపిస్తుంది, దాని ద్వారా చూడవచ్చు. తర్వాత శ్లోకాన్ని తెలుసుకోవాలి, అది మీకు చేరాలి అంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న నోటిఫికేషన్ని ఆన్ చేసుకోండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో మీ దాకా చేరుతుంది. అలానే ఈ అనుభవాన్ని ఇంకొక నలుగురితో పంచుకోండి. అంతవరకు శ్రీమాత్రే నమః.